టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మపై ప్రశంసల జల్లులు కురుస్తున్నాయి. టీ20 ప్రపంచకప్లో రోహిత్ శర్మ జట్టును సరైన మార్గంలో నడిపించడమే కాకుండా కీలక సమయంలో తన బ్యాటుతో విధ్వంసాలు సృష్టిస్తున్నాడు. మొన్న జరిగిన ఆస్ట్రేలియాతో మ్యాచ్లో రోహిత్ శర్మ 41 బంతుల్లో 92 పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ క్రమంలోనే రోహిత్ అద్భుత ఇన్నింగ్స్పై ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ అయిన ఆడమ్ గిల్క్రిస్ట్ పొగడ్తల వర్షం కురిపించాడు. తన యొక్క ఆట తీరుతో విమర్శకుల అందరి నోర్లు మూయించాడు రోహిత్ శర్మ. రోహిత్ చాలా అద్భుతంగా ఆడాడు. దూకుడుగా కొనసాగిస్తామని బయట చెప్పిన మాటలను మైదానంలో చేసి చూపించాడని ఆడమ్ గిల్క్రిస్ట్ అన్నాడు. రోహిత్ శర్మ యువ క్రికెటర్లకు ఎంతో స్ఫూర్తిగా నిలిచాడు. అతని ఐపీఎల్ గణాంకాలను చూసి చాలా మంది విమర్శలు చేయగా వాటన్నిటికీ రోహిత్ శర్మ సమాధానం ఇచ్చాడు. అనంతరం ఆడమ్ గిల్క్రిస్ట్ కీలక వ్యాఖ్యలు చేశాడు. టీమిండియాలో రోహిత్ శర్మ ఒక అద్భుతం. కెప్టెన్గా కాకుండా బ్యాటింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తాడు. అలాగే కీలక సమయంలో జట్టు విజయంలో కీలక పాత్ర పోషిస్తాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. అలాగే అతని యొక్క కెప్టెన్సీ చాలా అద్భుతమని అన్నాడు. డిఫెండ్ చేయడంలో రోహిత్ శర్మకు సాటి ఎవరూ లేరని ఆడమ్ గిల్క్రిస్ట్ చెప్పుకొచ్చాడు.